హాయ్ అండి, welcome back to Veshra's world. అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు మనం 5,50,000 రూపాయల చిట్టి ఫార్మాట్ అయితే తెలుసుకుందామండి. అది 10 నెలలు 10 మంది సభ్యులైతే కనుక పాట అన్నది ఎలా ఉంటుంది, పాడుకున్న వ్యక్తికి అమౌంట్ అన్నది ఎలా వస్తుంది, కట్టుబడి అన్నది ఎలా ఉంటుంది అన్నది అయితే చూద్దామండి. మనకి ఫ్రెండ్లీ చిట్ అని, తర్వాత కమిషన్ చిట్ అని వేరువేరుగా అయితే ఉంటాయి. ఫ్రెండ్లీ చిట్లో ఏంటంటే ఆ నెల పాట వెళ్ళిన దాన్ని బట్టి మనకి కట్టుబడి అన్నది ఉంటుంది, పాడుకున్న వ్యక్తికి వచ్చేది అమౌంట్ అనేది ఉంటుంది. అలా కాకుండా మనం కమిషన్ చిట్టు కానీ కమిట్మెంట్ చిట్టు కానీ అంటారు కదా, ఆ చిట్లు కనుక మనం వేస్తున్నట్టయితే కనుక ఆ చిట్లో ఏంటంటే మనం ఏ నెల పాడుకుంటే మనకి ఎంత అమౌంట్ వస్తుంది, ఆ నెల నుంచి మనం ఎంత తీసుకెళ్ళాలి అన్నది అక్కడ ఒక ఫిక్స్డ్గా అయితే ఉంటుంది. అందుకని మనకి ఫ్రెండ్లీ చిట్కి కమిషన్ చిట్కి కొద్దిగా డిఫరెన్స్ అయితే ఉంటుంది. వీడియోలోకి వెళ్ళే ముందు నాది ఒక చిన్న రిక్వెస్ట్ అండి, వీడియోని అయితే పూర్తిగా చూడండి. ఒకవేళ వీడియో కనుక మీకు నచ్చింది అనుకుంటే కనుక లైక్ చేయడం అయితే మర్చిపోకండి. వీడియోలో ఏదైనా యూస్ఫుల్ ఇన్ఫర్మేషన్ ఉంది అని మీకు అనిపిస్తే కనుక నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నా ద్వారా మీరు మనీ savings సంబంధించిన ఎన్నో విషయాలు అయితే తెలుసుకుంటారు. వీడియోలోకి అయితే వెళ్ళిపోదామండి. ఇప్పుడు మనము 5,50,000 రూపాయల ఫ్రెండ్లీ షీట్ వేసినప్పుడు మనకి ఈ 10 నెలలు ముందుగానే మనకి ఎంత కట్టుబడి అనేది వస్తుంది, నెల నెల మనం ఎంత కట్టవలసి ఉంటుంది అనేది ఒక అంచనాకి వచ్చి వేసుకోవాలి. అంటే ఈ 10 నెలలు కూడా మనకి 47,000 రూపాయల నుంచి 55,000 రూపాయల లోపు మనకి కట్టుబడి అనేది రావచ్చు అని ఒక గెస్కి అయితే వచ్చి మనం ఈ చిట్టి అనేది వేసుకోవాలి. అయితే మొదటి నెల పాట అంటే ఏంటంటే కనుక చిట్లు ఎవరైతే నిర్వహిస్తారో ఆ వ్యక్తి ఆ చిట్టి విలువను బట్టి, అంటే 1 లక్ష రూపాయల చీటీకి అయితే ఒకలాగా, 2 లక్షల రూపాయల చీటీకి అయితే అలాగా ఒకలాగా, 5,50,000 రూపాయల చీటీకి అయితే ఒకలాగా ఒక అమౌంట్ అనేది చెప్పి ఆయన ఊరుకుంటారు. తర్వాత మిగతా 9 మంది సభ్యులు ఎవరైతే ఉన్నారో ఆ మిగతా 9 మంది సభ్యులు కొద్ది కొద్దిగా కొద్ది కొద్దిగా అమౌంట్ని పెంచుకుంటా పోతారు. ఏ వ్యక్తి అయితే ఇంకా ఏ వ్యక్తి దగ్గర అయితే అమౌంట్ పెంచడం అనేది ఆగిపోతుందో ఆ వ్యక్తి పాడుకున్నట్టు అవుతుంది. దాన్నే పాట అన్నది అంటారు. ఫస్ట్ నెల పాట అన్నది ఒక 85,000 రూపాయలకి పోయినట్టయితే కనుక పాడుకున్న వ్యక్తికి 4,65,000 రూపాయలు అయితే వస్తుంది. అంటే ఆ నెల కట్టుబడి వచ్చేసి 46,500 రూపాయలు అయితే పడుతుంది. మనకి పాడుకున్న వ్యక్తికి అమౌంట్ ఎలా వస్తుంది అనేది కనుక చూసినట్టయితే కనుక మన చిట్టి 5,50,000 రూపాయల చిట్టి కాబట్టి పాట ఏదైతే ఉందో 85,000 రూపాయలు, ఆ పాటని 5,50,000లోంచి తీసివేస్తే వచ్చేది పాడుకున్న వ్యక్తికి అవుతుంది. అలాగా ఆ వ్యక్తికి 4,65,000 రూపాయలు అయితే అవుతుంది. పాడుకున్న వ్యక్తికి ఇవ్వవలసి ఉంటుంది కదా అమౌంట్, ఆ ఇవ్వవలసి వచ్చిన అమౌంట్ని ఈ 10 మంది సభ్యులకి డివైడ్ చేస్తారు. అంటే ఈ 4,65,000ని మొత్తం ఈ 10 మందికి డివైడ్ చేస్తే 46,500 రూపాయలు అనేది అవుతుంది. ఈ చిట్టీలో మనకి చీటీలు నిర్వహించే వ్యక్తి ఎవరైతే ఉన్నారో ఆ వ్యక్తిది కూడా ఒక చీటీ అయితే ఉంటుంది. అతను కష్ట నష్టాలు భరిస్తాడు కాబట్టి అతను రెండో నెల ఏ పాట పోకుండా ఏ పాట లేకుండా మొత్తం 5,50,000 రూపాయలు తీసుకుంటాడు. ఆ నెల కట్టుబడి వచ్చేసి 55,000 రూపాయలు అయితే పడుతుంది. మూడో నెల అయితే పాట 72,000 రూపాయలకి పోయినట్టయితే అప్పుడు పాడుకున్న వ్యక్తికి 4,78,000 రూపాయలు అయితే వస్తుంది. అంటే 5,50,000లోంచి 72,000 తీసేస్తే రాగా వచ్చిన అమౌంట్ పాడుకున్న వ్యక్తికి వచ్చింది. తర్వాత ఆ నెల కట్టుబడి వచ్చేసి 47,800 పాడుకున్న వ్యక్తికి వచ్చిన అమౌంట్ను మొత్తం ఈ 10 మందికి డివైడ్ చేస్తే వస్తుంది. తర్వాత నాలుగో నెల పాట 64,000 రూపాయలకి పోయినట్టయితే పాడుకున్న వ్యక్తికి 4,86,000 రూపాయలు అయితే వస్తుంది. ఆ నెల కట్టుబడి వచ్చేసి 48,600 రూపాయలు అయితే పడుతుంది. అట్లాగే ఐదో నెల పాట 51,000కి పోయినట్టయితే కనుక అప్పుడు ఆ నెల పాడుకున్న వ్యక్తికి 4,99,000 రూపాయలు అయితే వస్తుంది. అంటే ఆ నెల కట్టుబడి వచ్చేసి 49,900 రూపాయలు అయితే పడుతుంది. అట్లాగే ఆరో నెల పాట అన్నది మనకి 40,500 రూపాయలకి పోయినట్టు అయితే కనుక అప్పుడు పాడుకున్న వ్యక్తికి 5,09,500 రూపాయలు అయితే వస్తుంది. అంటే పాడుకున్న వ్యక్తికి అంటే కట్టుబడి ఆ నెల వచ్చేసి 50,950 రూపాయలు అయితే పడుతుంది. అలాగే ఏడవ నెల పాట 31,500 రూపాయలకి పోయినట్టయితే పాడుకున్న వ్యక్తికి 5,18,500 రూపాయలు అయితే వస్తుంది. అంటే ఆ నెల కట్టుబడి వచ్చేసి 51,850 రూపాయలు అయితే పడుతుంది. అట్లాగే ఎనిమిదో నెల పాట 24,000 రూపాయలకి పోయినట్టయితే 5,26,000 రూపాయలు అయితే వస్తుంది. అంటే ఆ నెల కట్టుబడి వచ్చేసి 52,600 రూపాయలు అయితే పడుతుంది. తొమ్మిదో నెల పాట 10,500 రూపాయలకి పోయినట్టయితే పాడుకున్న వ్యక్తికి వచ్చే అమౌంట్ 5,39,500 రూపాయలు. మొత్తం ఈ పాట అమౌంట్ ఏదైతే ఉందో 5,50,000లోంచి ఈ పాట అమౌంట్ 10,500 తీసేస్తే వచ్చింది, పాడుకున్న వ్యక్తికి అయితే వచ్చింది. తర్వాత కట్టుబడి అన్నది 53,950 రూపాయలు అవుతుంది ఆ నెల. ఈ మొత్తం ఈ 10 మంది సభ్యులకి పాడుకున్న వ్యక్తికి వచ్చే అమౌంట్ని డివైడ్ చేస్తే వస్తుంది. అట్లాగే మనము పాడుకున్నప్పుడు వచ్చే అమౌంట్ని మన కట్టుబడితో కలిపి మనం ఆ నెల కట్టవలసింది ఏదైతే ఉంటుందో ఆ కట్టుబడితో కలిపి మనకి ఆ చీటీ వేయగా వచ్చిన అమౌంట్ అని చెప్పి మనం భావించాలి. ఎందుకంటే ఆ నెల కట్టుబడి తీసేసి మనం అమౌంట్ చూసుకున్నామంటే అప్పుడు చాలా తక్కువ అమౌంట్ వస్తుంది. అలా కాకుండా మన నెల మన కట్టుబడితో కలిపి మనకి వచ్చిన చీటీ వేయగా వచ్చిన అమౌంట్ అనేది అనుకోవాలి. తర్వాత 10వ నెల పాట ఏమీ ఉండదు. పాట ఏమీ లేకుండా నిర్వహించే వ్యక్తి, చీట్లు నిర్వహించే వ్యక్తి ఎవరైతే ఉన్నారో ఆ వ్యక్తి ఎంతో కొంత మినిమం అన్నది కట్ చేసుకొని తర్వాత పాడుకున్న వ్యక్తికి 5,50,000 రూపాయలు అయితే ఇస్తారు. అంటే ఆ నెల కట్టుబడి వచ్చేసి ఈ 10 మందికి కూడా 55,000 రూపాయలు అయితే పడుతుంది. మనము ఫ్రెండ్లీ చిట్టు కనుక వేసినట్టయితే కనుక పాడుకునేంత వరకు కూడా పాటకి అన్నదానికి వెళ్ళాలి. అట్లాగే మనం కనుక ఆ నెల పాడుకోవట్లేదు అనుకుంటే కనుక కొద్దిగా పాట పెరగడానికి ఆ నెల పాట పెరిగే విధంగా చూసుకోవాలి. అంటే పాటకి పోటీ పెట్టడం ఏదో ఒకటి చేసి ఆ నెల పాట పెరిగేలా చూసుకోవాలి. అప్పుడు మనకి ఆ నెల కట్టుబడి అనేది తగ్గుతుంది. అదే కనుక ఆ నెల చీటీ కనుక మనమే పాడుకుంటున్నాం అనుకోండి, అప్పుడు ఏమవుతుంది, ఆ నెల చీటీ పాడుకున్నప్పుడు అప్పుడు మనకి పాట అనేది తక్కువగా వచ్చేలాగా చూసుకోవాలి. మనకి ఎప్పుడు కూడా ఒకటే గుర్తుపెట్టుకోవాలి, పాట అన్నది పెరిగింది అనుకుంటే కనుక కట్టుబడి అనేది తగ్గుతుంది. అదే కనుక పాట కనుక తగ్గింది అనుకోండి, కట్టుబడి అనేది పెరుగుతుంది. ఇదండి 5,50,000 రూపాయల చిట్టి 10 నెలలు 10 మంది సభ్యులైతే మనకి ఏ విధంగా పాట అన్నది ఉంటుంది.
ఆ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.